ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభములు. When will you settle in your life? ఎప్పుడు ఈ భూమి మీద నీవు స్థిరపడతావు అనే అంశం మీద దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సంఖ్యాకాండం 13, 14 అధ్యాయాల్లో మోషే మరి ఐగుప్తు దేశం నుంచి ఇస్రాయేలీల్ని సుమారు 430 సంవత్సరాలు బానిసత్వంలో, ఐగుప్తు యొక్క బంధకాల్లో, ఇనప కొలిమిలో నశించిపోతున్నటువంటి ఇస్రాయేలీలు 430 సంవత్సరాలు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారిని కనికరించి మోషే అనే ప్రవక్తను ఏర్పాటు చేసి వారి నుంచి 10 అద్భుతాలు చేసి మరి ఐగుప్తు రాజు నుంచి విడిపించినట్లుగా చూస్తున్నాం. పురుషులు సుమారు 6 లక్షల మంది, మొత్తం పిల్లలతో సహా భార్యలతో సహా సుమారు 40 లక్షల మంది వారు ఐగుప్తు దేశంలో చీకటిలో భయంకరమైనటువంటి కొలిమిలో, ఇనప కొలిమిలో నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఆనందకరమైనటువంటి విశ్వాస యాత్రలో 40 సంవత్సరాలు వారు ప్రయాణం చేశారు. వారు ఎంతో ఆనందించారు. ఎంతగా ఆనందించారంటే ఆకాశం నుంచి మన్నా కురిపించబడింది, పూరేళ్లు కురిపించబడి, మరి బండ నుంచి నీరు వచ్చింది. అంతే దేవుడు ఎన్నో మరి వారు బట్టలు మాయలేదు, చెప్పులు తెగలేదు, మరి వారి వెనక రాయి దొర్లుకుంటూ వచ్చింది, వారి ముందు దేవుని దూత నడిచాడు. అలాగే కాదు, ఆయన పగల మేఘస్తంభాన్ని, రాత్రి అగ్నిస్తంభాన్ని అనేక ప్రాంతాల్లో నుంచి దేవుడు వారిని భయంకరమైన ప్రదేశాల నుంచి దేవుడు ఆనందకరమైన స్థితిలో నడిపించాడు. నడిపించుతూ ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు, మరి అలాగే యోర్దాన్ నదిని పాయలుగా చేశాడు. అయితే కనాను దేశానికి వచ్చే సమయంలో ఆ యొక్క 12 గోత్రాల వారిని దేవుడు ఏర్పాటు చేసుకుని 13వ అధ్యాయం, సంఖ్యాకాండం 13వ అధ్యాయంలో ఒక్కొక్క గోత్రానికి ఒకరు చొప్పున రూబేను దగ్గర నుంచి మరి షిమ్యోను, లేవి, యూదా, అలాగే ఇశ్శాఖారు, జెబూలూను, మరి వీరందరూ గాదు, నప్తాలి, ఆషేరు, మరి యోసేపు కుమారులు, మరి ఎఫ్రాయిము, మనష్షే, వీరందరు గోత్రాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క గోత్రంలో ఒకరు చొప్పున వారిని ఏర్పాటు చేసుకుని ఆ యొక్క మరి కనాను దేశం చూసిరండి, కొండెక్కి ఆ కనాను దేశంలో ఉన్నటువంటి జనులు బలవంతులు బలహీనులు, మరి వారి ప్రాంతం వారి నేల బలమైందో సారమైందో సారం కలదో, వారి పట్టణాలు మరి గుడారాలు లేకపోతే మంచి కోటలు ఏ విధంగా అంతా పట్టణం అంతా 40 దినాలు మీరు ప్రదక్షిణ చేసి అక్కడున్న పండ్లు ఎట్లా ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి వాతావరణం అట్లా, అక్కడ ఉన్నటువంటి మరి ఆ ప్రాంతం అంతా సంచారం చేసి సమాచారం తీసుకురమ్మని మోషే పంపించినప్పుడు 12 మంది వెళ్ళారు. 12 మంది వెళ్ళి 40 దినాలు సంచారం చేసి 13వ అధ్యాయం 27వ వచనంలో వారు ఇస్తున్నటువంటి సమాచారం, వారు సమాచారం తెచ్చారు. ఏమని సమాచారం తెచ్చారు? 13వ అధ్యాయం సంఖ్యాకాండం 27వ వచనంలో మరి కనానీయులు, హివ్వీలు, హిత్తీలు, పెరిజ్జీలు వారు ఎక్కడెక్కడ ఉంటారు, ఏ ఏ ప్రాంతాల్లో ఉంటారు, వారు కొండల్లో ఉంటారా, వారి యొక్క సమాచారం అంతా తెచ్చి, అయితే వారు ఇచ్చిన సమాచారం అది నిజంగా పాలు తేనెలు ప్రవహించే దేశమే, అందులో సమస్య లేదు. కానీ ఆ ప్రాంతం వారు బలమైన వారు, వారితో చూస్తే మేము మిడతల్లాగా ఉన్నాం, మేము వారు చూసినా మేము మిడతల్లాగానే ఉన్నాం. కాబట్టి వారిని స్వాధీనపరచుకోవడం అనేది అసాధ్యమని 10 మంది చెప్పారు. ఇద్దరు మాత్రం వారు చక్కని సమాచారం చెప్పారు. చూడండి 14వ అధ్యాయం మొదటి నుంచి అది ధ్యానం చేయండి. మీ జీవితాల్లో మీరు జీవితంలో సెటిల్ అవ్వాలంటే 13వ అధ్యాయం చివరి భాగాల్లో కాలేబు యెహోషువ బట్టలు చింపుకొని వారు కూడా మంచి సమాచారం చెప్పారు. 13వ అధ్యాయంలో మేము ఆ యొక్క వారు విశ్వాసం కలిగిన వారై ఉన్నారో లేరో మిమ్మల్ని మీరు శోధించుకుని చూసుకోనండి. మీరు క్రీస్తు మీలో ఉన్నాడు, మీరు విశ్వాసం ఉంటే మీలో క్రీస్తు ఉన్నాడని అర్థం చేసుకోండి. మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేరో మిమ్మల్ని మీరు శోధించుకొని చూసుకునండి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని తెలుసుకోనండి. అయితే కాలేబు మోషే ఎదుట మనలను నిమ్మలం చేసి, జనులను నిమ్మలం చేసి మనం నిశ్చయముగా ఆ దేశాన్ని స్వాధీనపరుచుకుంటాం, మనము నిశ్చయముగా దేశంలోకి వెళ్తాం, దానిని జయించడానికి మనకు శక్తి చాలుతుంది. అయితే అతనితో కూడా ఆ మనుషులు, ఆ జనము మనకంటే బలవంతులు, అతనితో కూడా వెళ్ళినటువంటి వారంతా కూడా ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదకి పోజాలమని, మరియు వారు తాము సంచరించి చూసిన దేశం గురించి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూసిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిరి. మరి జనులందరూ ఉన్నత దేహులు అక్కడ నివసిస్తారు. నెఫిలీలు సంచరించుటకై అనాకు వంశవారు నెఫిలీలను చూశాం, మా దృష్టికి మేము అట్లాగా ఉన్నాం, మిడతల్లాగా ఉన్నాం, వారి దృష్టికి మిడతల్లాగా ఉన్నామని సమాచారం తెచ్చారు. మరి ఆ మాటలు విన్నటువంటి సర్వ సమాజం ఎలుగెత్తి కేకలు వేసి ఆ ప్రజలు రాత్రి ఎలుగెత్తి ఏడ్చారు. ఎందుకంటే మరి వారు చూడండి రెండవ వచనంలో, మరియు ఇశ్రాయేల్ అందరూ మోషే అహరోనుపై సనుక్కొన్నారు. ఆ సర్వ సమాజం, అయ్యో ఐగుప్తులో మేమేలా చావలేదు,
ఈ అరణ్యమందు
ఈ అరణ్యమందు మేమేలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మను ఈ దేశంలోనికి ఎలా తీసుకుని వచ్చిరి, మా భార్యలు మా పిల్లలు కొల్లపోవుదురు,
మేము కత్తివాత తిరిగి ఐగుప్తు వెళ్ళుట మాకు మేలు.
తిరిగి ఐగుప్తు దేశానికి వెళ్ళటానికి మాకు మేలు కదా అని వారితో వారు అనుకున్నారు.
వారితో
వారు మనము నాయకుడిని ఒకరిని ఏర్పాటు చేసుకుని ఐగుప్తు దేశానికి తిరిగి వెళ్దామని ఒకరితో ఒకరు అనుకుంటున్న సమయంలో మోషే అహరోనులు ఇశ్రాయేలు సర్వ సమాజమును మరి ఎదుట సాగిలపడిరి. అప్పుడు దేశమును సంచరించి చూసిన తర్వాత నూను కుమారుడు యెహోషువయు యెఫున్నె కుమారుడు కాలేబుయు బట్టలు చింపుకొని ఇశ్రాయేలీయుల సర్వ సమాజంతో, మేము సంచరించి చూసిన దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశము.
మేము చూసిన దేశము మిక్కిలి యెహోవా మన ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకు అది పాలు
మెట్టుకు మీరు యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడి.
వారు మనకు వారి మనతో కూడా
ఆ సర్వసమాజము వారిని రాళ్లతో కొట్టి చంపవలననగా ప్రత్యక్ష గుడారములో నుండి యెహోవా మహిమ ఇశ్రాయేలీయులకు కనబడెను.
చంపవలెను. ప్రత్యక్ష
దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే యెహోవా మహిమ ఇశ్రాయేలీయులకు కనబడిందో వారు భయపడిపోయారు. వారు కాదు చేసేది, దేవుడే వారితో నడుస్తున్నాడు కాబట్టి వారికి భయపడొద్దు. ఎందుకంటే కాలేబు యెహోషువ విశ్వాసం కలిగిన వారై ధైర్యం గలవారై ఉన్నారు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అవిశ్వాసులు మరి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి వారందరినీ బలపరిచినట్లుగా చూస్తున్నాం. మన జీవితాల్లో వెనక తట్టు చూస్తే కాదు, కానీ ధైర్యముగా ఉండాలి, విశ్వాసం కలిగిన వారై ఉండాలి. యెహోవా మన యందు ఆనందపడాలి. దేవుడు మన యందు మన కార్యాలను చూసి ఆనందపడాలి. ఇశ్రాయేలీయులు 430 సంవత్సరాల తర్వాత వారు దేవుని ఆనందాన్ని పొందుకున్నారు. చాలామంది దేవుని ఆనందాన్ని నెహెమ్యా రాసిన గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనంలో వారు యెహోవా మన యందు ఆనందించటం ఎలా చూడండి, దేవునిలో ఆనందించటం వలన మనం బలం పొందుతాము. మనం ఎవరిలో ఆనందించడం వల్ల మనం బలం పొందాలంటే దేవునిలో ఆనందించాలి. 8వ అధ్యాయం 10వ వచనం, దేవునిలో ఆనందించాలి. ఇశ్రాయేలు యెహోవా యందు ఆనందించటం వలన
మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి,
ఇది క్రొవ్విన మాంసమును భక్షించుడి,
మధురమైన దానిని
మధురమైన
పానము చేయుడి.
దానిని పానము చేయుడి.
ఇదివరకు తమ కొరకు ఏదియు సిద్ధము చేసుకొనని వారికి పంతులు పంచుడి.
నోట్లో నుంచి బయటకు మాట రాని అమ్మా. పదండి, క్రొవ్విన మాంసమును భక్షించుడి, మధురమైన దానిని పానము చేయుడి. ఇది వరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసుకొనని వారికి పంతులు పంపించుడి. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమైనటువంటి దినము.
మన ప్రభు
మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలము పొందుదురు. వారు దుఃఖం నిట్టూర్పు పోయింది ఐగుప్తు దేశంలోంచి. వారు బయటకు వచ్చిన తర్వాత దేవుల్లో ఆనందించడమే నేర్చుకున్నారు. యెషయా రాసిన గ్రంథం 12:3 వచనంలో కూడా అక్కడ కూడా మీరు ఆనందపడి రక్షణార్థమైనటువంటి బావుల్లో నుండి నీళ్లు చేదుకొందురు. రక్షణార్థమైనటువంటి బావుల్లో ఆనందం వచ్చిన కొలది రక్షణార్థమైనటువంటి బావుల్లో నుండి నీళ్లు చేదుకొందురు. అలాగే కీర్తనలు 36వ అధ్యాయంలో 36వ అధ్యాయం 8వ వచనం చూడండి, అక్కడ కూడా ఒక మాట ఉంది. దేవునిలో ఆనందించేవారు ఎట్లా ఉందంటే 36వ అధ్యాయం 8వ వచనం, 36వ అధ్యాయం 8వ వచనం. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుతున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగు పొందియే మేము వెలుగు చూస్తున్నాము. కాబట్టి దేవుని యొక్క ఆనందం, యేసు ప్రభు శిష్యులు కూడా దేవుని యొక్క ఆనందాన్ని పొందుకున్నారు.
లూకా 12వ అధ్యాయంలో మరి వారు అన్నారు, దెయ్యాలు మాకు లోబడుతున్నాయి, పాములు మేము ఎత్తుపట్టుకుంటున్నాం, తేళ్లను మేము ఎత్తుపట్టుకుంటున్నాం అంటే యేసు ప్రభు వారు అన్నారు, మీరు దెయ్యాలు లోబడుతున్న వాటికంటే మీ పేర్లు పరలోక రాజ్యంలో రాయబడి ఉన్నవని సంతోషించండి. వారు గుడ్డివారు కన్నులు తెరవబడుతున్నాయి, కుంటివారు నడుస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, మరి చెవిటివారు వింటున్నారు, చాందరోగులు స్వస్థపడుతున్నారు. ఎన్నో కార్యాలు చూడటం వల్ల చాలా ఆనందపడుతున్నారు. యేసు ప్రభు శిష్యులు మొత్తం 70 మంది, వారందరూ కూడా ఆనందపడ్డారు. ఎంత ఆనందపడ్డారంటే ఏ గృహానికి వెళ్ళినా మరి మంచి ఆహారం, మరి ఎన్నో కార్యాలు జరుగుతున్నాయి, ఆనందపడ్డారు. యేసు ప్రభు వారు ఒకసారి చెప్పారు, మీరు నా శరీరం తినండి, నా రక్తాన్ని త్రాగండి అని. ఎప్పుడైతే దేవుని శరీరం, దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క రక్తంతో కడగబడాలి పాపాలు ఒప్పుకొని, కాబట్టి నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నా సంబంధం చెప్పెడితే అప్పుడు ఇదేం బోధ అని వారందరూ వెనకడుగు వేసినట్లు చూస్తున్నారు. మరి వారంతా రొట్టెల కొరకు, మరి స్వస్థ కార్యాల కొరకు, మరి దేవుల్లో ఆనందపడటానికి వెంబడించిన వారు ఒక బ్యాచ్ అయితే, మరి యేసు ప్రభు శిష్యులు 12 మంది కూడా మరి మీరు కూడా వెళ్ళిపోతారా అంటే, వారు వెళ్ళిపోయారు కదా, మీరు కూడా వెళ్ళిపోతారంటే మేము ఎక్కడికి వెళ్తాం, నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడు, నిత్య జీవపు ఊటలు కలిగిన వాడు అని, మేము నీ కొరకు నీ సాక్షులుగా ఉంటామని దేవుణ్ణి ఆనందపరిచే బిడ్డలుగా ఉన్నప్పుడు వారి జీవితాలు ఇహమందును పరమందును దేవుడు అద్భుతంగా స్థిరపరిచాడు. మరి ఈరోజు కూడా వారి పేర్లు, మరి దేవుడు యేసుప్రభు వారి యొక్క శిష్యుల పేర్లు తరతరాలుగా, మరి నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడని యోహాను సువార్త 12వ అధ్యాయంలో 12:12లో చెప్పినట్లుగా దేవుడు వారి శిష్యులు ఇహమందును పరమందును కూడా వారిని ఉంచినట్లు చూస్తున్నాం. అయితే మరి ఇశ్రాయేలీలు 40 లక్షల మంది మరి మన్నా తిని ఆనందించారు. మరి ఇక్కడ క్రొత్త నిబంధనలో కూడా యేసు ప్రభు శిష్యులు 5 రొట్టెలు 2 చేపలు ఆశీర్వదించి 5,000 మందికి పంచితే మరి ఇంకా 12 గంపలు మిగిలినట్లుగా 5,000 మంది పురుషులే, మరి వాళ్ళ భార్యలు పిల్లలు కలిపి వారు కూడా పాత నిబంధనలు 40 లక్షలు ఎట్లాగో క్రొత్త నిబంధనలో ఎట్లా కూడా 40 లక్షలు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, వారంతగా దేవుళ్ళు ఆనందించారు. మరి దేవుళ్ళు ఆనందించడం వల్ల మీరు బలమొందుతారు. అయితే సమరయ స్త్రీ మరి దేవుణ్ణి కలిసి మాట్లాడింది, కలుసుకుంది, మాట్లాడింది. మరి వాదోపవాదాలు జరిగినాయి. తర్వాత ఆమె కడుపులో ఊరిడి ఊటను పొందింది, దేవుని వరాన్ని పొందింది, ఆత్మతో సత్యముతో ఆరాధించే జీవితాన్ని పొందింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆత్మతో సత్యంతో ఆరాధించే జీవితం ఎవరైతే పొందుతారో వారి ద్వారా దేవుడు వారి జీవితాల్ని స్థిరపరుస్తాడు. యేసుప్రభు వారి శిష్యుల్ని స్థిరపరిచాడు, సమరయ స్త్రీని స్థిరపరిచాడు. పాత నిబంధనలో మరి ఇశ్రాయేలు గోత్రాలు వారందరిని కూడా స్థిరపరిచాడు. యెహోవా మన యందు ఆనందిస్తే చాలు. మనం ఆనందపడటమే కాదు, దేవుని ద్వారా దేవుడు మన యందు ఆనందిస్తే మనల్ని దేవుడు స్థిరపరుస్తాడు. మరి దావీదు దేవుణ్ణి ఆనందపరిచాడు. అందుకుగాని దావీదుని దేవుడు నా చిత్తానుసారమైన మనుషుడని దేవుడు నిలబెట్టాడు. దానియేలును నువ్వు నాకు బహుప్రియుడు అని ఒక టైటిల్ ఇచ్చాడు. యెషయాని నువ్వు నాకు కత్తి లాంటి వాడు అని, యిర్మీయాని నాకు గొండ్రగడ్డల వంటి వాడు అని, గండ్రగొడ్డల వంటి వాడు అని దేవుడు ఒక్కొక్క భక్తునికి ఒక్కొక్క టైటిల్ ఇచ్చాడంటే కారణం ఏంటంటే వారు దేవుని ఆనందం కొరకు దేవుణ్ణి ఆనందింపజేశారు. మనము ఈ సమయంలో పరిశీలన చేయాల్సింది ఏంటంటే దేవుల్లో ఆనందపడటానికి అక్కడేం దొరికిద్దా, ఇక్కడేం దొరికిద్దా, అక్కడేం జరిగిద్దా అని తండోపతండాలుగా మరి వెళ్ళటం కాదు. దేవుణ్ణి మనం ఏ విధంగా ఆనందింప చేయాలి అని ఒక ప్రశ్న వేసుకుంటే నువ్వు జీవితంలో సెటిల్ అయిపోతావు. అన్ని రంగాల్లో కూడా దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. అప్పు ఇచ్చేవాడుగా చేస్తాడు కానీ అప్పు తీసుకునేవాడుగా చేయడు. ఎందుకంటే దేవుడే నీ అందు ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు. కాబట్టి కాలేబు, యెహోషువ విశ్వాసం కలిగిన వారై బహు బహు ధైర్యంగా మాట్లాడారు. యేసు ప్రభు శిష్యులు విద్య లేని పామరులైనప్పుడు కూడా వారు బహుధైర్యంగా ఎప్పుడైతే యేసు ప్రభువును పొందకుండా, దేవుని ఆత్మ పొందకుండా ఉన్నారో వారు పిరికివారు. మరి వారు దేవుణ్ణి ఎరగమని చెప్పారు. ఎప్పుడైతే ఆ దేవుని యొక్క అనుభవాన్ని ఎప్పుడైతే వారికి అర్థమైందో వారు దేవుణ్ణి మేము ఆనందింప చేయాలన్న తృష్ణ మన జీవితాల్లో కూడా దేవుణ్ణి ఎలా ఆనందింప చేయాలనే ప్రశ్న వేసుకుంటే, ఒకవేళ నీవు దేవుణ్ణి సంతోషపరచగలిగితే దేవుడు నిన్ను ఇహమందును పరలోకములోను దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. దేవుడే నిన్ను స్థిరపరిస్తే మరి నువ్వు ఒకచోట యెషయాలో అంటాడు, నువ్వు నమ్మకుండా నీ ఎడల నువ్వు స్థిరపడక ఉందువు. నువ్వు నమ్మకపోతే నీ జీవితాంతం కూడా ఇతరుల మీద ఆధారపడి జీవించడమే తప్ప నీవు మరి దేవుని యొక్క సాధనంగా మరి నీ జీవితాల్లో కొనసాగించు. మరి నువ్వు జీవితాన్ని దేవుడు నిన్ను హెచ్చించాలంటే, దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే దేవుణ్ణి ఆనందింపచేయి. యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ కనాను దేశానికి దేవుడు తప్పకుండా చేరుస్తాడు. నిన్ను తప్ప, నీ కోసం తప్ప ఇంకా దేవుడు ఎవరిని చేరుస్తాడు? నిన్ను దేవుడు తప్పకుండా స్థిరపరుస్తాడు. స్థిరపరచాలంటే నువ్వు దేవుణ్ణి ఆనందింపచేయాలి. ఎట్లా ఆనందింపచేస్తావు? అది నువ్వు ప్రార్థన చేసుకో. దేవా, మరి నిన్ను ఆనందింప చేయాలంటే నేనేం చేయాలి? ప్రార్థనలో ఉండు. మరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయి. నీ పాపాలు, కనిపిస్తున్నటువంటి పాపాలన్నీ కూడా దేవుని రక్తంతో కడగబడాలి. వారు ఇశ్రాయేలీలు మరి ఐగుప్తులో ఉన్నప్పుడు మరి వారు కడగబడ్డారు. తర్వాత మరి దేవుని యొక్క చట్టం ప్రకారం అరణ్యయాత్రలు నడిచారు. కనాను దేశంలో పాలు తేనెలు ప్రవహించు దేశంలో ప్రవేశించిన తర్వాత దేవుని యొక్క ఆత్మ వారిని నడిపించింది. కాబట్టి మూడు రకాలుగా మనం శుద్ధిలో అవ్వాలి. ఎలాగంటే రక్తము ద్వారా, యేసు ప్రభు కార్చిన రక్తము ద్వారా, అలాగే దేవుని యొక్క శరీరం, దేవుని యొక్క వాక్యం, తర్వాత మూడవదిగా పరిశుద్ధాత్మ. ఆయన వెళ్ళిన తర్వాత 10 దినాలకి పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీదకి వచ్చాడు. వచ్చి ఆయన ఆత్మతో వారిని కడిగాడు. వారి ఆత్మతో, ఆయన ఆత్మతో వారిని అభిషేకం చేశాడు. ఆయన ఆత్మతో అగ్ని ద్వారా వారిని కాల్చాడు. వారిని మరి హేమందే కాదు, పరలోకంలో కూడా వారిని మరి స్థిరపరిచినట్లుగా చూస్తున్నాం. దేవుడు యొక్క మాటలను దీవించును గాక. కాబట్టి మన జీవితాల్లో ఎప్పుడు దేవుణ్ణి ఆనందపరచగలమంటే, మరి ఎప్పుడు జీవితంలో స్థిరపడతామంటే దేవుణ్ణి ఆనందింపచేయాలి. దేవుని ద్వారా మనం ఆనందపడతామే కాదు, మనం దేవుణ్ణి ఆనందింపజేస్తే ఆటోమేటిక్గా దేవుడు మనలను ఆనందింపజేస్తూ ఉంటాడు. నా జీవితంలో ఇదే టార్గెట్ మీద ఉండే దేవుణ్ణి ఏ విధంగా ఆనందపరచాలి అనే ఉద్దేశంతోనే నా జీవితంలో ప్రయాణం చేశాను. మరి అట్లా ప్రయాణం చేసినప్పుడు ఏం జరిగిందంటే, దేవుడు నాకు ఏది కావాలో అది నేను అడగకపోయినా సరే మరి ఇచ్చినట్లు చూస్తాను. ప్రత్యేకంగా దేవుణ్ణి ఏ విధంగా ఆనందింపచేయాలనే ఉద్దేశంతోనే, టార్గెట్తోనే నడిచాం. మరి అట్లాగే దేవుడు నడిపిస్తున్నాడు. అదే నాకు శ్రేష్టమైందని అనుకున్నాం. దేవుడు అట్లాగే నడిపించినట్లుగా చూస్తున్నాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.